హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ismart Vandana. ఇవాళ వచ్చేసి కొత్త అప్డేట్తో వచ్చాను. కొత్త అప్డేట్ యూస్ఫుల్ అయ్యే అప్డేట్ అనమాట. చాలామంది ఎదురు చూస్తున్న వీడియో అనమాట. అండ్ ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మన వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ మీకు క్లియర్గా వన్ బై వన్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను అనమాట. మీరు మధ్యలో స్కిప్ చేయడం వల్ల ఏంటంటే కావాల్సిన కంటెంట్ వెళ్ళిపోతుంది. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అయితే ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ ఇచ్చేయండి. త్రీ కే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే త్రీ ఫోర్ కంటే ఎక్కువ వస్తలేవు. ప్లీజ్ లైక్ ఇచ్చి వీడియో చూడండి. దానివల్ల ఏంటంటే ఇంకా యూజ్ అయ్యే చాలా మందికి అయితే ఇది యూజ్ అవుతుంది అనమాట, వీడియో షేర్ అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి పాయింట్లోకి వెళ్ళిపోదాం. అండ్ ysr చేయూతకు సంబంధించి అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. అప్లై చేసి దాదాపు ఫోర్ మంత్స్ కంప్లీట్ అవుతుంది, అయినా ఇప్పటిదాకా amount అయితే క్రెడిట్ అవ్వలేదు. సో క్రెడిట్ అవ్వని వాళ్ళు మేమే క్రెడిట్ అవ్వలేదు, చాలామంది క్రెడిట్ అవ్వలేదన్న చాలామంది అయితే ఇప్పటిదాకా టెన్షన్లో ఉన్నారనమాట. ఈ టెన్షన్ అయితే మీకు ఇంకా చాలా అంటే చాలా రిలాక్సేషన్ దొరుకుద్ది టెన్షన్ నుంచి. ఎందుకంటే మనకి రిలీజింగ్ డేట్ అన్నది ఏపీ గవర్నమెంట్ అయితే మనకి ప్రకటించడం జరిగింది. అండ్ అలాగే ఈకేవైసీ కూడా చేయించుకుంటున్నారు. అండ్ ఈకేవైసీ అన్నది మనకైతే డిసెంబర్ లాస్ట్ అంటే ఈ మంత్ లాస్ట్ వీక్లో అయితే స్టార్ట్ చేస్తున్నారు. సో కంపల్సరీ అంటే వేరే రో ఊర్లలో కొంతమంది వర్క్ చేస్తుంటారు, అండ్ సిటీల్లో కొంతమంది వర్క్ చేస్తుంటారు. అండ్ ప్రాపర్ వాళ్ళది ఈ ఊరైతే అండ్ వేరే ఊర్లో సెటిల్ అయి ఉంటారు. సో అలాంటి వాళ్ళందరూ ఖచ్చితంగా మీ వాలంటీర్ని ఒకసారి సంప్రదించి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోండి. ఎందుకంటే ఈకేవైసీ ఎవరైతే చేయించుకుంటారో అంటే ఎలిజిబుల్ లిస్ట్లో నేమ్ వచ్చి ఈకేవైసీకి కూడా వాళ్ళ నేమ్ ఆల్రెడీ వాళ్ళ వాలంటీర్ లాగిన్లో ఉంటుందన్నమాట. సో వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు ఆల్రెడీ ఎలిజిబుల్ లిస్ట్ చెక్ చేసుకోమని చెప్పాను నేను ఆల్రెడీ మన ఛానల్లో. ఎలా చెక్ చేసుకోవాలి సచివాలయం వెళ్లకుండా అని కూడా మీకు నేను చెప్పాను కాబట్టి అలా కూడా చూసుకోండి. లేదు మా అంటే మేము ఇంకా ఇప్పటిదాకా చెక్ చేసుకోలేదు అనుకున్న వాళ్ళు మీకు దగ్గరలో ఉన్న సచివాలయం అంటే మీరు ఎక్కడైతే అప్లై చేశారో ఆ సచివాలయంకి విజిట్ అయ్యి లేదా మీ వాలంటీర్ ద్వారా మీ నేమ్ అన్నది ఉన్నదా లేదా అన్నది అయితే తెలుసుకోండి. అండ్ మీ నేమ్ ఉంటే కంపల్సరీ మీరు ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. ఈకేవైసీ చేయించుకోకపోతే amount అనేది క్రెడిట్ అవ్వదు. మీ నేమ్ ఒకవేళ ఎలిజిబుల్ లిస్ట్లో వచ్చినా సరే మీకు amount అనేది క్రెడిట్ అవ్వదు. క్రెడిట్ అవ్వదు కాబట్టి నేనైతే అందరికీ చెప్తున్నాను అనమాట ముందే. ఎందుకంటే ఇంకా టైం అంటే ఇవాళ ఆల్రెడీ సిక్స్టీన్త్ సెవెంటీన్త్ ఇది రన్నింగ్ అవుతూ ఉంది కాబట్టి ఇంకా మనకు పదమూడు రోజులు మాత్రమే టైం ఉంది. ఈ పదమూడు రోజుల లోపు వేరే సిటీల్లో ఉన్న వాళ్ళు లీవ్స్ తీసుకొని రావాలంటే కష్టం అవుతుంది కాబట్టి మీకు ముందే నేను హెచ్చరిస్తున్నాను. సో మీకు ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ ఇంకా కావాలనుకుంటే వాలంటీర్ని సంప్రదించండి. మీరు ఒకవేళ అక్కడ నుంచి తంబు అన్నది వేయొచ్చా మేము ఉన్న సిటీ నుంచి, లేదా అక్కడ ఉన్న వాలంటీర్ లాగిన్లోకి వెళ్ళొచ్చా అన్నది అయితే మీరు కనుక్కొని ఒకసారి తంబు అన్నది ఎక్కడైతే మీకు అవైలబిలిటీ ఉంటే అక్కడ వేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే తంబు లేనిదే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల amount అన్నది క్రెడిట్ అవ్వదు. మీరు ఇది అంటే ఈ ysr చేయూత ఎన్నోసారి అర్హులు అనమాట. అంటే ఆల్రెడీ ఇప్పటికి త్రీ టైమ్స్ అన్నది మనకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు క్రెడిట్ అయినాయి కదా. సో మీరు ఎన్నోసారి తీసుకుంటున్నారో కింద కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఫర్దర్గా ఈ amount ఎందుకు ఇచ్చారు అంటే ఇది మళ్ళీ మనం రిటర్న్ బ్యాక్ చెయ్యాలా లేదా మనకి ఫ్రీగా ఇచ్చారా అన్నదైతే ఫర్దర్ వీడియోస్లో తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు ఫ్రీగా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తున్నారు కదా, మళ్ళీ ఇవి మనం కంతుల వారీగా కట్టాలేమో అనేసి. సో దా వాటి గురించి అయితే నేను వచ్చే వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ఇప్పటిదాకా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కింద నాకు కామెంట్లో అయితే తెలియజేయండి, ఇన్ఫర్మేషన్ బాగుందని, బాగోలేకపోతే నచ్చలేదని చెప్పండి. ఏం దాంట్లో అయితే ఎలాంటి సందేహం లేదు, మీకు ఏ ఒపీనియన్ ఉంటే ఆ ఒపీనియన్ చెప్పండి. అండ్ అలాగే మీకు దగ్గరలో ఉన్న ఎవరైనా ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఈ ysr చేయూతకు అప్లై చేస్తుంటే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే వాలంటీర్లు దగ్గర ఈకేవైసీ వేయించుకోకపోతే amount అనేది క్రెడిట్ అవ్వదు. ఈ విషయం కూడా మీరు దగ్గరలో ఉన్న వాళ్ళకి చెప్పండి. ఎందుకంటే ఎన్ని రోజులు పడ్డ కష్టం ఈకేవైసీ ద్వారానే ముందుకు వెళ్తుంది, లేదంటే మొత్తం ఇక్కడే మట్టి పాలవుతుంది. కాబట్టి ఇదైతే అందరు గుర్తుంచుకోవాల్సిన విషయం. ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్ లోపు ఈకేవైసీ అనేది చేయించుకోండి.